Hi everyone, welcome back to my channel. ఎంతో రుచికరమైన కొబ్బరి ఉండల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. కొబ్బరి ఉండల కోసం బాండి పెట్టుకొని కొంచెం వేడి అయిన తర్వాత బాండి మనం కొబ్బరి తురుముని వేసుకోవాలి. మా ఇంట్లో ఏ పిండి వంటలు చేయాలనుకున్నా లేదంటే ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ స్వీట్స్ ఏదైనా చేయాలనుకున్నా మేము ఇనుప బాండినే ఎక్కువగా యూస్ చేస్తాము. ఇక్కడ కొబ్బరి తురుము అంతా వేసిన తర్వాత ఓపికతో మనం కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. ఒకసారి అడుగంటినా లేదు అంటే మాడినా కానీ మనకి కొబ్బరి ఉండలు వాసన వస్తాయి, మాడిన వాసన వస్తాయి. కాబట్టి కలుపుతూనే ఉండాలి కంటిన్యూషన్గా. ఇక్కడ మీరు రెండు పద్ధతుల్లో కొబ్బరి ఉండలు చేసుకోవచ్చు. ఒకటి, మీరు కొబ్బరి తురుములో మీకు కావలసిన స్వీట్ లెవెల్ని బట్టి పంచదార యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అంటే కొంచెం తురుము పచ్చి వాసన పోయేంత వరకు వేపిన తర్వాత కూడా పంచదార యాడ్ చేసుకోవచ్చు. ఎలా చేసినా టేస్ట్లో అనేది డిఫరెన్స్ అనేది ఉండదు. ఇప్పుడు నేను పచ్చివాసన పోయేంత వరకు ఫస్ట్ ఫ్రై చేసుకొని తర్వాత నేను పంచదారని మా స్వీట్ లెవెల్ బేస్ చేసుకొని నేను పంచదారని యాడ్ చేస్తున్నాను. పంచదార యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలా కలుపుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ లేకపోయినా, అడిషనల్గా మీరు ఏదైనా యాడ్ చేయాలనుకున్నా, ఏమీ లేకపోయినా కానీ కొబ్బరి ఉండలు ఇలా ఈజీగా చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో చేసి పెడతాను బెల్లంతో ఎలా చేయాలో. ఇప్పుడు కొంచెం గీ యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్. మీరు మొత్తం అయిపోయిన తర్వాత ఉండలు చుట్టుకునేటప్పుడు జస్ట్ చేతికి గీ పట్టించి ఉండలైనా చుట్టొచ్చు, లేదు అంటే ఇలా అయినా వేసుకోవచ్చు. కమ్మటి వాసన కోసం నేను గీ యాడ్ చేశాను. తర్వాత ఇలాచి, ఇలాచీని మీరు పౌడర్గా చేసి యాడ్ చేసుకోండి, లేదు అంటే తొక్క తీసైనా ఇలా వేసేసుకోండి. ఫైనల్గా మనకు కావాల్సిన మిశ్రమం రెడీ అయిపోయింది ఉండ చుట్టుకోవటానికి. ఇప్పుడు ఉండ చుట్టుకొని మీరు కావాలి అంటే ఉండల బదులు చెక్కలాగా కూడా చేసుకోవచ్చు. ఒక ప్లేట్లో ఆయిల్ రాసేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసి కొంచెం ఆరనిచ్చేసి కట్ చేసుకున్న చెక్కలాగా వస్తుంది.
ఫైనల్గా కొబ్బరి ఉండలు అనేది మనకి రెడీ అయిపోయాయి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయి ఎంతో టేస్టీతో ఎంతో ఈజీ రెసిపీ అన్నమాట. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching. See in the next video.